నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు, వాస్తు అండ్ ఆరా స్పెషలిస్ట్. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా, చెప్పండి.
సార్, మనము ఇంట్లో కానీ బయట కానీ తెలియకుండా అప్పులు చేసేస్తూ ఉంటాం ఏదో ఒక అవసరానికి. సో అప్పుల బాధ నుంచి బయటపడడానికి న్యూమరాలజీ ప్రకారం ఏదైనా రెమెడీ తెలియజేయండి సార్.
ఓకే అమ్మా, కొన్ని నంబర్స్ ఉన్నాయి మన పేరులో కానీ, మన మొబైల్ నంబర్లో కానీ, మన యొక్క బిజినెస్ నేమ్ టోటల్లో కానీ కొన్ని టోటల్స్ వస్తే అప్పుల బాధలు పడిపోవాల్సిందే, ఆ బిజినెస్ డౌన్ఫాల్ కావాల్సిందే. చెప్తా ఏంటంటే, ఉదాహరణకి mobile number సైడ్ తీసుకుందాం. 3 కానీ 7 కానీ 8 కానీ ఇవి మనకు ఈ టోటల్స్ వచ్చినప్పుడు మనకు తెలియకుండానే మనకి బిజినెస్ లాస్లు అనేటివి జరుగుతాయి.
ఓకే.
ఆల్మోస్ట్ మీకు కొన్ని వీడియోలు తెలియజేసినాను. అప్పుడు 1 నుంచి 9 వరకు చెప్పిన మీకు. ఇప్పుడు ఓన్లీ ఈ 3 నుంచి 7, 3 7 8 మీకు ఎలాంటి సమస్యలు సృష్టిస్తుంది అనేది ఒక్కసారి మనం తెలుసుకుందాం. ఇది బిజినెస్ ద్వారా కావచ్చు, మన పేరు ద్వారా కావచ్చు, మన యొక్క మ్యారేజ్ డేట్ ద్వారా కావచ్చు, ఏ డేట్లో అయినా సరే ఇది ఈ సమస్యను సృష్టిస్తుంది. అది ఎలాగో ఇవన్నీ తెలుసుకున్న పోయే ముందు మనం ఒక కాంటెస్ట్ పెట్టాము. ఆ కాంటెస్ట్లో 500 కామెంట్స్ మనకు వచ్చినప్పుడు ఈ 500 కామెంట్స్కి సంబంధించిన మెసేజెస్ ఏం పెట్టాలి, మీ పేరు, మీ యొక్క విలేజ్ నేము, మీ యొక్క డిస్ట్రిక్ట్ నేమ్. అలాగే ఈ పెట్టేబోయే కామెంట్స్ కన్నా ముందు లోపు కూడా మనము మీకేం కావాలి కోరికలు కూడా పెట్టుకోవచ్చు. నాకు సులభంగా, వేగంగా, ఆనందంగా నా లక్కీ అకౌంట్ నెంబర్లోకి 15 లక్షల రూపాయల డబ్బు ప్రతిరోజు వస్తున్నందుకు విశ్వానికి డబ్బు కృతజ్ఞతలని నేను కామెంట్ పెడతా ఉంటాను. మీ అందరికి కూడా తెలుసు. ఇలాగా మీకు కావాలంటే పెట్టుకోండి. లేదంటే మీకేమన్నా గవర్నమెంట్ సీట్స్ కావాలి, గవర్నమెంట్ జాబ్ కావాలి, ఎలాంటిదైనా మీరు ప్రతి ఒక్కటి నేను చెప్పినా చెప్పకుండా మీరు ఈ కాంటెస్ట్ ఇలాగా ఈ మెసేజ్ పెట్టుకోవచ్చు మీ పేరుతో సహా. అలాగే మీకు ఏమన్నా నాకు సలహాలు కానీ సూచనలు కానీ ఏమన్నా ఇవ్వాలనుకున్నా కూడా ఈ కామెంట్లో పెట్టచ్చు. చూసుకొని ఎలాంటిదైనా సరే మీరు కామెంట్ చేయండి, షేర్ కూడా చేసేయండి ఏదైనా ఉంటే కనుక. ఏంటంటే చాలా మోస్ట్ పవర్ఫుల్ ఇంపార్టెంట్ మెసేజ్ ఇది, మీరందరూ కూడా యూజ్ చేసుకొని సక్సెస్ బాటలో నడవాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ కాంటెస్ట్ మీకు తెలుసు అనుకుంటాను. 500 మందిలో 5 మందిని సెలెక్ట్ చేసి ఫస్ట్ విన్నర్కి free consultation, free mobile number, second విన్నర్కి free consultation 546తో mobile number ఇవ్వబడుతుంది. అలాగే థర్డ్ విన్నర్కి free consultation 946 mobile number rate ఉంటుంది. అలాగే ఫోర్త్ విన్నర్కి ఫ్రీ కన్సల్టేషను ప్లస్ మంచి 1546 mobile number rate ఉంటుంది. అలాగే ఫిఫ్త్ విన్నర్కి ఫ్రీ కన్సల్టేషను 1946 అనేది mobile number రేట్ ఉంటుంది. ఇది వినియోగించుకోండి. మీరు కావచ్చు, మీ ఫ్రెండ్స్ గారు కావచ్చు, వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి అక్కడ మీరు ఈ కామెంట్ చేయమని చెప్పేసి కనీసం మీరు వాళ్ళు ఎక్కడున్నా సరే, ఏ దేశంలో ఉన్నా సరే, ఎలా అయినా సరే ఒక్కసారి ఈ మెసేజ్ పెట్టిస్తే మీకు కూడా వాళ్ళు కూడా విన్నింగ్ అయ్యే ఛాన్స్ ఉంది. దీంట్లో కన్సల్టేషన్ ఫ్రీ వస్తుంది కాబట్టి మీరు కొంతమంది అనుకుంటుంటారు ఇంత అనవసరంగా 1546 ఇస్తున్నాం కదా అని అనుకుంటారు. ఈ కాంటెస్ట్ ద్వారా కనీసం మీ గురించి మీరు తెలుసుకొని మీరు ఎలాంటి సమస్యలో ఉన్నారు, ఎలాంటిది అనేది మీకు తెలుస్తుంది. అలాగే మన లైఫ్లో mobile number మంచిది ఉండాలి, మంచి పేరు ఉండాలి, మంచి బిజినెస్ నేమ్ ఉండాలి, ఇవన్నీ కూడా చాలా అవసరం. అలాగే మనం ఏ దేశంలో ఉన్నా ఎక్కడున్నా సరే, నాకు విదేశాల నుంచి కూడా మన తెలుగు వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో అక్కడ నుంచి కూడా కాల్స్ వస్తూ ఉంటాయి, మెసేజ్లు కూడా మీరు చూసే ఉంటారు. అయితే ఇవన్నీ కూడా మనకి మన లైఫ్లో సక్సెస్ కావడానికి చాలామంది చేస్తుంటారు మెసేజెస్, మీరు కూడా ఉపయోగించుకోండి. వాళ్ళ నంబర్స్ కూడా మార్చుకుంటూ ఉంటారు, సక్సెస్ బాటలోకి తీసుకెళ్ళిపోతున్నాము. అందుకనే సక్సెస్ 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 అనేది మనకు రావాలి కాబట్టి చూసుకొని ముందుకెళ్ళండి. ఈ లైఫ్లో మనకు 3 నంబర్ కానీ, 7 నంబర్ కానీ, 8 నంబర్ కానీ మన mobile number టోటల్ ఉంటే కనుక ఎలాంటి సమస్య అనేది వస్తుంది, ఈ టోటల్స్ ఎలా ఉంటాయి మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ 3 టోటల్ అనేది కొన్ని మొబైల్ నెంబర్స్కి ఉంటుంది. అలాగే 12 ఉంటుంది, 21 ఉంటుంది, 30 ఉంటుంది, 39 ఉంటుంది, 48 డేంజరస్ ఉంటుంది, ఇంకొకటి 57 ఉంటుంది, 66 ఉంటుంది, ఇంకా 76 75 ఉంటుంది, 85 ఉంటుంది, 4 కదా 85, 84 ఉంటుంది, 93 ఉంటుంది.
ఈ ఏ నంబర్స్ని యాడ్ చేసుకున్నా కూడా లాస్ట్లో 3 వస్తుంది.
ఇలాంటి 3 అంటే టోటల్గా ఈ నంబరు ఇలాంటి 3 టోటల్ వస్తే గనక మీ నంబరు డేంజర్లో, మీరు పెట్టే డబ్బు కావచ్చు, మీరు చేసే బిజినెస్ కావచ్చు, నష్టాల బాటలోకి వెళ్ళాలి, నష్టాల బాటలోకి వెళ్తుంది.
సో 3 అసలు ఉండకూడదు.
ఈ నంబర్ ఎలా ఉంటుంది అసలు టోటల్ అంటే ఇక్కడ చెప్తాను మీకు. 12 టోటల్ వచ్చింది అంటే 9 00 అన్ని 0 0s ఉండి 30 రావచ్చు, 03 రావచ్చు, ఇలా రావచ్చు.
ఓకే.
ఇట్లా దీన్ని ఏమొచ్చింది 12 టోటల్ వచ్చింది నంబర్కి. 21 వచ్చింది కావాలనుకోండి, అన్ని 0 0 0 0 0 వచ్చేసి లాస్ట్కి 21 టోటల్ అంటే ఇలాగా 3 12 వచ్చింది, ఇంకొక 9 వస్తుంది.
18 + 3. ఇలా ఎక్కడైనా ఇంకొక 9 ఇక్కడ మధ్యలో రావచ్చు, ఎలాగైనా రావచ్చు. 21 టోటల్, ఇక్కడ 30 టోటల్. ఇట్లా 9 9 లాస్ట్ 3 వస్తుంది. అంటే 3 9 27, ఒక +3.
అసలు ఫోన్ నెంబర్లో జీరోస్ కూడా ఉండకూడదు కదా?
అట్లా జీరోస్ ఉండొద్దు అసలు నంబర్స్లో. కంపల్సరీ ప్రతి ఒక్క మొబైల్ నెంబర్లో 1 4 5 6 9 ఉండాలి. ఒక్క జీరో కూడా ఎక్కడ ఉండకూడదు, ఒక జీరో కూడా ఎక్కడ ఉండకూడదు.
Okay sir.
అందుకనే ఇట్లా ఈ టోటల్స్ చాలామంది ఫ్యాన్సీ నంబర్ల మోజులో పడి ఇలాంటి నంబర్స్ తీసుకుంటారు. ఇట్లా 30 టోటల్ ఉండకూడదు, 39 ఉండకూడదు, 48 నెంబర్ ఉండొద్దు, 57 ఉండొద్దు, 66. ఇక్కడ నుంచి నంబర్స్ టోటల్ స్టార్ట్ అవుతాయి బాగా. అంటే మనం పాపులర్గా తీసుకునే నంబర్స్ 39, 48, 57, 66, 75 కూడా చాలామంది తీసుకుంటారు. అంటే 9లు ఎక్కువ వస్తుంటాయి. 84 తీసుకుంటారు, 93. ఈ 48, 84 very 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 dangerous. అంటే సూసైడ్ నంబర్ అంటాం మనం, మన పరిభాషలో, న్యూమరాలజీ పరిభాషలో సూసైడ్ నంబర్ అంటాం.
ఓకే.
ఇక్కడ పేరు క్యాలిక్యులేషన్ చేసినా 84 అంటే సూసైడ్ అంటే సూసైడ్ చేసుకొని చచ్చిపోవాలని ఏం కాదు. ఇక్కడ అలాంటి సమస్యను తీసుకొస్తుంది. కొంతమంది ఆపుకోలేక వాళ్ళ సమస్యను అలా చేసుకుంటారు, అప్పులు తీర్చలేని పరిస్థితులు అలా చేస్తుంది.
అంటే అప్పులు చేయిస్తుంది, అవి తీర్చలేని పరిస్థితి.
అందుకనే ఇలాంటి నంబర్స్ ఉండొద్దు. రైట్, అర్థమైంది కదా 3కి సంబంధించింది. నెక్స్ట్ 7. 7 గురించి చెప్తాం. 7 ఏమేమి ఉంటుందంటే, ఇంతకుముందు లాస్ట్ టైం నేను 7 గురించి మర్చిపోయాను, అన్నీ రాశాను కానీ 7 గురించి చెప్పలేదు, చెప్తాను.
ఓకే సార్.
7, 16, 25, 34, 43, 52, 61, 70, 79, 87, 88, 98. సారీ 98 కాదు, 97. ఇవి 7కు సంబంధించిన టోటల్స్. ఇట్లా 7కు సంబంధించిన టోటల్స్ ఏముంటాయంటే 9 0 0 0 0 7 లాస్ట్ 7 ఉంటుంది, టోటల్ 7. 9 9 00 00 7 లాస్ట్ వస్తుంది, 99 వస్తుంది, 7 వస్తుంది, అంతే.
7 వస్తుంది.
ఏముండవు వీళ్ళు దీంట్లో నంబర్స్. 16 ఉంటుంది, 16 టోటల్ ఉంటుంది, అస్సలు తీసుకోవద్దు. 25 టోటల్ తీసుకోవద్దు, 34 తీసుకోవద్దు, 43 తీసుకోవద్దు, 52 తీసుకోవచ్చు.
52 తీసుకోవద్దు.
కానీ ఇది ఎవరికి, ఒక గురువులకు మాత్రమే పనిచేస్తుంది.
అంటే ఇందులో బిజినెస్ నెంబర్ కూడా ఉంది కదా సార్?
ఇది 5 2 అందుకే చెప్తున్నా, ఇది ఒక్కటి గురువులకి పనిచేస్తుంది. వాళ్ళు వాస్తు గురువులు కావచ్చు, ఆస్ట్రాలజీ గురువులు కావచ్చు, నాలాంటి న్యూమరాలజిస్టులు కావచ్చు, ఎవరైనా సరే గురువులకి మాత్రమే. ఇది మోక్షకారకుడు అంటాం. ఇక్కడ ఇవన్నీ డేంజరస్.
ఓకే.
ఈ 52 బిజినెస్ నంబరు ప్లస్ 2 వచ్చేసి చంద్రుడు, ఈ రెండు కలిపితే 52 7 వస్తుంది. ఇక్కడ ఇది మంచిదే. ఇక్కడ నుంచి తర్వాత ఇంకేవి మంచివి కావు.
ఎందులో అయినా 7 వస్తుంది ఇంకా.
ఎందులో అయినా కూడా 7 వస్తుంది కాబట్టి ఇదొక్కటి మాత్రమే కొంచెం పనిచేస్తుంది. ఇవన్నీ ఏది కూడా పని చేయదు. మీరు గురువులు అయితేనే పెట్టుకోండి ఈ నంబర్ని, గురువులు కాకపోతే ఇమీడియట్గా నంబర్స్ తీసేయండి. మిమ్మల్ని ఏమాత్రం భయపెట్టట్లేదు, మీకున్న సమస్య నుంచి బయటపడమని చెప్తున్నా. ఒక ఆయన మొన్న మెసేజ్ చేశాడు ఈ టోటల్స్లోనే, సార్ ఊకున్న ప్రాణాలకి మీరు భయం పెడుతున్నారు అన్నారు. అసలు భయం అవసరం లేదు, మేము మీకున్న సమస్యని తెలుసుకొని బాగుపడమని చెప్తున్నా. లేదు అసలు మీరు ఈ వీడియో చూడలేదు అనుకోరాదండి, ఎందుకు అంత భయం ఎందుకు పడాలి? మీకు అసలు నమ్మకం లేనప్పుడు భయం ఎందుకు? నమ్మకం ఉంటేనే భయం అనేది. ఇప్పుడు చెట్టు మీద అక్కడ మర్రి చెట్టు ఉంటుంది, ఒక ఊర్లోకి పోతుంటే అనుకుందాం, ఉదాహరణకు కొన్ని సినిమాల్లో చూపిస్తాడు, అక్కడ మర్రి చెట్టు ఉంటుంది ఊరుకు చివరన, ఆ చివరన మనము దయ్యం ఉంటుంది అంటాడు. అరే నాకు నమ్మకం లేదురా బాబు, నువ్వు ఆ దయ్యం ఉన్నా ఏదున్నా అని చెప్తాడు. కానీ అక్కడ దయ్యమే ఉండదు. కానీ ఇతను క్రియేట్ చేస్తారు వాళ్ళు, చెట్టు మీద దయ్యం నాకేం భయం అనేది ఒకటి పేరు కూడా ఉంది.
ఓకే.
అట్లాగా మీకు నమ్మకం, అక్కడ దయ్యం ఉంది అనేది నమ్మకం లేనప్పుడు మనకేం అవసరం? ఏమీ లేదు, దాన్ని భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ సమస్య అనేది ఈ నంబర్స్తో మనల్ని 7 టోటల్గా ఇక్కడ ఇది అప్పులు చేపిస్తుంది. 7 ఏం చేపిస్తుంది మనకి? మనుషులతో విడగొడుతుంది, నీ ఫ్యామిలీని విడగొడుతుంది, నీ యొక్క బిజినెస్ పార్ట్నర్స్ని విడగొడుతుంది 7.
ఓకే.
అందుకే ఇది మంచిది కాదు ఈ 7 టోటల్. ఒక 52 ఎందుకు మంచిదయ్యా అంటే అది బిజినెస్ నంబర్ ఉంటుంది, చంద్రుడు 2 ఉన్నాడు అక్కడ.
అవును.
మరి 25 మంచిది కాదా అని మీరు అనుకోవచ్చు. ఇక్కడ 25 కూడా మంచిదే, కానీ ఇక్కడ అన్ని జీరోస్ వస్తాయి. కానీ 1 4 5 6 9 వచ్చి ఉండాలి. ఇక్కడ నంబర్లో 52 వచ్చేసి ఆల్ నంబర్స్ వస్తాయి, 77 77 2 సార్లు రిపీట్ అవుతుంది. 1 to 9 వరకు అన్ని నంబర్స్ ఉంటాయి 52 టోటల్లో. ఇదొక్కటి మాత్రమే ఎలిజిబుల్ నంబర్, వేరే ఏ నంబర్ కూడా ఎలిజిబుల్ కాదు, రైట్?
ఓకే సార్.
అట్లా అందుకని ఇది ఈ బిజినెస్ నంబర్స్ని వీళ్ళందరినీ చెడగొడుతుంది, ఫ్యామిలీని దూరం చేస్తుంది, ఇదంతా చేస్తుంది. కాబట్టి 7 మంచిది కాదు. 3 ఏమో ఆవేశానికి గురి చేస్తుంది, అన్ని రకాలుగా డబ్బు పరంగా అన్ని పోగొడుతుంది. 8 వచ్చేసి 8 17 26 35 44 53 62 71 80 89 98. ఈ టోటల్స్ కూడా మంచిది కాదు. ఎందుకు అంటే 17 డేట్ ఆఫ్ బర్త్ మంచిదే కానీ ఈ టోటల్ mobile number వాడద్దు. ఎందుకు అంటే 8 ఏం చేస్తుంది, 8 యొక్క పర్సనాలిటీ, 8 యొక్క గుణం ఏంటంటే అది శని నంబరు. అంటే ధర్మం, న్యాయం, చట్టం ఇవన్నీ నా పరిధిలో ఉంటాయి.
ఓకే.
అది యూజ్ చేసే వాళ్ళకి ఇవన్నీ కలిగి ఉంటాయి.
అలాంటి టైంలో అది యూజ్ చేసుకో వాళ్ళకి మాత్రమే ఉంటాయి, కానీ డబ్బుని ఎక్కువ గెయిన్ చేయలేరు.
ఓకే. ఓకే.
న్యాయం ధర్మం అని ఎక్కువ పోతుంటే కనుక డబ్బుని గెయిన్ చేయలేరు, ఫ్యామిలీని. మరి మీరు అంటున్నారు సార్ మరి అన్యాయంగా సంపాదించాలా డబ్బు? అన్యాయంగా సంపాదించవచ్చు, లీగల్గా సంపాదించు. ఇక్కడ ఒక సినిమాలో ఉంటుంది, ఛాలెంజ్ సినిమాలో చిరంజీవి అంటారు, న్యాయం వేరు న్యాయంగా సంపాదించడం అంటాడు. న్యాయం చట్టం అని రెండు వాడతాడు పదాలు. ఇక్కడ న్యాయం చట్టం సేమ్ ఈక్వల్ వర్డ్స్. ఇక్కడ న్యాయంగా సంపాదించిన అని చెప్పేసి అంటాడు, చట్టబద్ధంగా సంపాదించిన అంటాడు. ఇక్కడ న్యాయం అంటే ఎవరిని ముంచకుండా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చేసేది. కానీ చట్టం ఏం చెప్తుందంటే ఎవరిని ముంచినా తేల్చినా లీగల్గా ఉండాలి, లీగల్గా చట్టపరంగా అది అప్రూవ్ అయి ఉండాలి. ఇప్పుడు పేకాటలు కానీ క్లబ్స్ ఉంటాయి, కొన్నిటికి గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చి ఉంటుంది. అక్కడ వాటిలో అతను కొంచెం అంటే పేక అది అంత ఆ సినిమాలో ఒకసారి చూడండి, ఎవరికైనా కావాలంటే ఛాలెంజ్ సినిమా కొంచెం నీట్గా చూడండి. అక్కడ అతను అవన్నీ చేసి చట్టబద్ధంగా డబ్బు సంపాదించినట్టు చేస్తాడు.
అవును.
ఆమె ఏమంటుందంటే, సుహాసిని గారు ఉంటారు, ఇట్లా న్యాయంగానా చట్టంగానా అంటే ఏదైతే ఏముందిలే అంటారు, న్యాయం వేరు చట్టం వేరు అని చెప్తాడు. అట్లాగా ఇక్కడ న్యాయం ధర్మం చట్టం అనేది ఇక్కడ తీసుకొస్తుంది కాబట్టి న్యాయం ఉంటుంది. ఇక్కడ ఈ న్యాయంలో డబ్బు సంపాదించుకోలేరు, ప్రతిదీ అన్యాయం అనిపిస్తుంటుంది వీళ్ళకి. కానీ ఈ నంబర్స్, కొన్ని నంబర్స్ 1, 5, 6 ఏం చేస్తాయంటే డబ్బు సంపాదించాలి, మనము చేసే పనికి డబ్బు వచ్చేలాగా చేసుకుంటాయి ఇవి. ఇక్కడ మనం చేసిన పనికి కూడా డబ్బు తీసుకోలేము, అది చేస్తుంది. చేసిన పనికి కూడా ఇప్పుడు ఉదాహరణకి నిన్న ఒక అతను కాల్ చేశాడు, అతని నంబరు టోటల్ 35 ఉంది టోటల్. ఏం చేస్తాడంటే అతను సిస్టమ్ ఆపరేటర్,
8 వచ్చింది, 35 అన్న.
35 సిస్టమ్ ఆపరేటర్. ఆయన పొద్దున్న నుంచి సాయంత్రం మార్నింగ్ 9కి వెళ్తే నైట్ 12 అవుతుంది ఆయనకి. కానీ అతనికి వచ్చే శాలరీ ఎంతో తెలుసా? కేవలం 12,000.
ఓకే.
అంత కష్టపడి మళ్ళీ టోటల్గా అతను వర్క్ చేస్తేనే ఆ సంస్థ నడుస్తుంది. 12,000 జీతం ఎందుకు తీసుకుంటున్నాడు ఆ సంస్థ కూడా? మరి ఎందుకు అంత తక్కువ తీసుకుంటున్నాడు? అతను రూలింగ్ ఏమంటారు, అతను డిమాండ్ చేసి తీసుకోవచ్చు కదా, డిమాండ్ చేయనీయదు. ఇది
ఓకే. ఈ నంబర్ ఉంటే డిమాండ్ చేయనివ్వదు.
డిమాండ్ చేయనీయదు. కరెక్ట్గా అతను న్యాయంగా ఉన్నాడు కదా, అరే నాకు వచ్చిన నేను చేసే పని అంటే అతను సిస్టమ్ వర్క్ చేసే పని అతనికి అంతే కావాలన్న మైండ్ సెట్ సెట్ చేసుకున్నాడు. కానీ అంటే మ్యారేజ్ కాలేదనుకోండి, ఇంకా నాకు అంతే చాలన్న ఉద్దేశంతో ఉన్నాడు.
బాబు నీకు ఇది పరిస్థితి అంటే, అవును సార్ నాకు చాలు సార్ 12,000, మరి ఎందుకు నంబర్ మార్చుకోవాలి అదే ఉంచుకున్నా. లేదు సార్ కొంచెం నాకు కూడా ఫ్యామిలీ పెళ్లి చేసుకోవాలి ఇదంతా ఉంది కదా సార్, అందుకే మార్చుకోవాలి అంటున్నాడు.
ఓకే.
అది ఒక ఇది. అందుకనే చూసుకొని మన లైఫ్కి మంచి నంబర్స్ ఏంటి, చెడు నంబర్స్ ఏంటి, మనము సంపాదించేది లీగల్గా ఉందా ఇల్లీగల్గా ఉందా అనేది తెలుసుకొని ముందుకెళ్ళండి. హ్యాపీగా సంతోషంగా మన లైఫ్ మన ఫ్యామిలీ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
Mobile number total చేస్తే ఏ నంబర్స్ రాకూడదు, అసలు ఆ నంబర్స్ వస్తే అప్పులు అవుతాయి అని ఎంతో క్లియర్గా మా కోసం తెలియజేసినందుకు ధన్యవాదాలు గురువు.
Yes అమ్మా, thank you.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి లేదా మాట్లాడాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.